నేను ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నా ఒకవేళ కనుక మీరు రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఎంటర్టైన్మెంట్ అమలు చేస్తే రాజకీయాలతో శాస్త్రం తప్పకుండా అంటుండే పెట్టుకున్నావా ఆపెట్స్ చర్చ ఎక్కడ ఉంటామో చర్చ పెడుతుంది ప్రతి మహిళకి నలభై నాలుగు లక్షల మందికి పెన్షన్ ఇవ్వడానికే ఎన్నికల పడ్డ ఆనాడు ప్రభుత్వం అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఒక నెల పెన్షన్ ఇవ్వకపోతుంది ఈ నెల పెంచే రెండు వేల కలుస్తుంది మరి వారేమో నాకు తెలిసి ఆడబిడ్డల సంఖ్య ఈ రాష్ట్రంలో జనాభా నాలుగు కోట్ల పైచిలకే నాలుగు కోట్ల పైచిలకే ఇప్పుడు రెండు వేల పదకొండు ప్రకారంగానే త్రీ పాయింట్ సెవెన్ క్రోర్స్ ఇవాళ నాలుగున్నర కోట్లుందో ఐదు కోట్లుందో మరి దాంట్లో చిన్నపిల్లలు వదిలిపెడితే ఒక కోటి యాభై లక్షల మందికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఆడబిడ్డలకు నెల ఇట్లా జీతంలోకి ఇంత మానడు ఇచ్చిన ఆడెక్కడైనా పోయిందండి సార్